ఎన్ని రోజులు?
ఇలా ఉన్న ఎంటుకలు ఈ అమ్మాయికి శిశువార్ చేయలేదు, అయినా కానీ సక్క ఎంటుకలు కాబట్టి అవసరం లే, నేరుగా వైవీ చేసుకోవచ్చు. అందుకని గాలి ఆర్పేసేసి ఇలా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వైవీ చేద్దాము. రింగులు రింగులుగా తిప్పేది ఎంటుకలు.
బేబీ
అందుకు ఈ అమ్మాయికి ఎంటుకలు చక్కగా ఉన్నాయి కాబట్టి శిశువారు చేయలేదు, బాగా గాలి ఆర్పేసేసి ఎంటుకలు బాగా ఆరిపోయేదాకా గాలి ఆర్పేసి పెట్టేస్తున్నాను. రింగ్ ఎంటుకలు అయితే శిశువారు చేయాలి. శిశువారు అంటే బ్లో డ్రై, శిశువారు చేయాలి. బ్లో డ్రై అవసరం లేదు కాబట్టి అమ్మాయికి, మన ఇండియా వాళ్ళకి అవసరం లేదు ఎక్కువ బ్లో డ్రై. ఎవరికో ఉండేది రింగ్ ఎంటుకలు, అందరికీ ఉండవు. బ్లో డ్రై చేసినామంటే భిన్నా చక్కగా వచ్చేస్తాయి, వైవి రింగులు రింగులుగా ఉండవు, చక్కగా వచ్చేస్తాయి. అందువల్ల ఊరికే ఎంటుకలు ఆరిపేసుకొని ఇప్పుడు వైవి చేసుకున్నాము. ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం. మళ్ళీ వాయిస్ ఎవరైనా ఇచ్చుకుంటాలే, ఎందుకు అరిచేసి, అంతే కదా.
అయినా వీడియో తీయాలనా?
ఇలా సపరేట్గా ఇలా సపరేట్గా సపరేట్గా చేసేసుకున్నాను. ఇలా ఎంటుకలు తీసుకోవాలి, పెట్టుకోవాలి. ఉన్నాయి కాబట్టి దూకున దీన్ని రంగులు పెట్టి ఖరాబ్ అయిపోయినాయి రంగులు ఎంటుకలు సిక్కు
రంగులు కాదు, హెయిర్ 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 కర్బానీ.
అవి రావలేదు, నేను తీసేస్తా వాయిస్. ఏందో తొందర తొందరతో వచ్చేస్తుంది మనుషులా.
మైక్ సెట్ పెట్టుకోరా, మైక్ పెట్టుకో.
మైక్ ఉన్నా కాడ చూడ, ఓవి చేసేతలకి ఈ వేడికి ఎంటుకలు కలర్ మారిపోతున్నాయి.
మరి ఎటు వస్తున్నాయా?
నేను చెప్పాను కదా అప్పుడే, ఫస్ట్ టైంకి రావమ్మా వేడి వేడి, నువ్వు అట్నే వదిలేసి ఉంటే కొద్ది రోజులన్నా ఉండిండు.
ఏంది అట్నే కొద్ది రోజులు
ఊరికి ఆర్పేసుకుని వదిలేసుకుంటే సరిపోయిండు.
మరి వదిలేలే.
నువ్వు ఫోటో తీసుకోవాలి, లోటల్లో పెట్టుకోవాలంటివే,
అయ్యో నాకు తెలియదు కదా ఇట్లా. నేను ఇప్పుడు ఎట్లా ఇంకొకసారి పెట్టుకోవచ్చా?
ఎక్కువ రాలేదులే.
పెట్టుకుందామా?
ఇంకోసారి ఎప్పుడైనా పెట్టుకో.
నెలకు నెల వెళ్ళిపోయినాక
ఎందుకంటే పెట్టిన వెంటనే రంగు అయినా ఏదైనా ఇది చేస్తే ఇట్లా వచ్చేస్తాయి.
వేడి తగిలితే అది సరేలే, నెక్స్ట్ నెల పెడదువా ఒకసారి తలంతా పైకి పలసంగా
తీసుకోవాలి.
బేబీ కూడా పలసంగా చేయలే.
వైపు ఇక్కడ పెద్ద పెద్దగా చేస్తున్నా నేను.
పైన జడలే ఉత్త వేవి వదిలేస్తావా? జడలేవా ఉత్త వేవి వదిలేస్తావా?
నీకేమి స్టెప్ చేయాలా?
అయ్యా మంచిది.
హెయిర్ స్టైలా?
ఫోటోలు బాగా.
ఫోటో స్టూడియోకి పోలేదులే, ఫోటోలు ఎత్తుకోను నువ్వు.
అదే ఒక ఫోటో తీసుకునే దానికి వెనక బాగా పడితే సార్లే అంట వాట్సాప్లో
స్టూడియోకి పోతే నువ్వన్నీ మేకప్ గేప్ చేసి ఈ సైడ్ ఎంటుకలు ఇట్లా ఆట మళ్ళీ చేసుకోవాలి. ఇలా ఇవి ఇటు రావాలి, ఇవి ఇటు రావాలి, అప్పుడే ఇవి గుడ్.
చాలా బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది అన్నారు.
చాలా బాగా వస్తుంది అని చెప్పాలా? అయినా ఆపోజిట్ అయితేనే వచ్చేది, బాగా చూసేదానికి లుక్ ఉండేది. Okay Lisa, stop. ఇవి వచ్చేసి ఇలా ఇలా చేసుకోవాలి. పక్క ఈ సైడు, కుడి సైడు. అది మీ చే చేతి వాటము, నా చేతి వాటం ఇది. అందరూ ఇలాగే చేసుకోవాలని ఏం లేదు, ఎవరు ఎలా చేసుకున్నా ఇవనేది ఇట్లే ఉండాలి. మొహం పక్కకు ఉండకన్నా ఇట్లా వెనక పక్కకు రావాలి. ఎవరు ఏ ఎవరు ఏ చేతి వాటమైనా కూడా వెనక పక్కకి రావాలి. ఇట్లా జాగ్రత్తగా తిప్పుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. కస్టమర్లకి వేడి తగలకూడదు, పునికి కానీ మొహం కాడు కానీ జాగ్రత్తగా చేసుకోవాలి. Okay, stop Lisa. ఇది ముందు సైడ్ కాబట్టి ముందు పక్క అడగాలి కస్టమర్ని, మీకు ఎలా కావాలి అని. ఎడమ సైడ్కి కావాలా, కుడి సైడ్కి కావాలన్నా, లేదంటే సగానికి కావాలంటే అంటే పాపటి కావాలన్నా అనేది అడగాలి కస్టమర్ని. కొంతమంది ఇలా అడుగుతారు, కొంతమంది ఇలా అడుగుతారు, కొంతమంది సగంగా చేసి పాపటి రావాలంటారు. అది ఎట్ట కావాలా
పాప స్ట్రైట్గా చేసి పాప దీనికే చేసి
అని ఇంకేనా?
పాప మళ్ళీ వేసుకున్నప్పుడు.
ఓకే లీసా, కలాస్.